అందరికీ నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో ప్రజలు ఎక్కడ కూడా ఇబ్బందులు పడకూడదు, ఎక్కడ కూడా అన్యాయం జరగకూడదు. గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు మా ప్రభుత్వంలో ఏ నాయకులు కూడా, ఏ అధికారి కూడా చేయడానికి వీలేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ అన్న గారు చాలా స్పష్టంగా కార్యకర్తలకి మా అందరు కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా చేసినా కూడా అది వెంటనే సరిదిద్దుకోవడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలకి అన్ని విధాలుగా కూడా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్రంలో మేమందరం కూడా ఒక పక్కన అభివృద్ధి వైపు, పనుల వైపు పరుగులు తీస్తున్నాం. ఇంతసేపు దాదాపు గంట సేపు కలెక్టర్ గారి దగ్గర కూర్చోవడం జరిగింది. ఈ గంట సేపు కూడా ఆళ్లగడ్డలో జరుగుతున్నవి కానీ, ఇంకా మనము జిల్లాలో ఏ స్థాయిలో మనము రైతులకు ఇబ్బందులు కలగకుండా చేయాలా, చాలా డిస్కషన్స్ చేయడం జరిగింది. ఇట్లా మేము ఒక పక్కన అన్ని విధాలుగా కూడా అభివృద్ధి విషయంలో లేకపోతే అన్ని విషయాల్లో మేము పోటాపోటీ పడి చేస్తుంటే, ఇంకో పక్కన వైసీపీ నాయకులు గతంలో వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన అక్రమాలు, ఇవన్నీ కూడా ప్రజలు అప్పుడు చేసినవి ఇప్పుడు కూడా వాళ్ళు ఇంకా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కొన్ని జరుగుతున్నాయి. కొంతమంది చాలా విధాలుగా భూ కబ్జాలు కూడా గురి చేసి ప్రజల్ని, సామాన్య ప్రజలను కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. అవన్నీ కూడా పార్టీ దృష్టికి వెళ్తున్నాయి. పార్టీ కూడా అన్ని విధాలుగా కూడా వాళ్ళకి న్యాయం చేసేటట్టుగా కూడా అన్ని విధాలుగా కూడా చేయడం జరుగుతుంది. మేమెవ్వరం కూడా ఎటువంటి అంటే కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరు కూడా ప్రజల్ని డైరెక్ట్గా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఎక్కడ కూడా చేయకండి. మీకు వైసీపీ నాయకులతో కానీ, వైసీపీ వాళ్ళ పార్టీతో కానీ ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా అది కూడా దాంట్లో కూడా న్యాయం ఉంటే, దాంట్లో కూడా ఏ విధంగా అన్ని ఆధారాలు ఉంటే మీరు సబ్మిట్ చేయండి, వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటాం. కానీ డైరెక్ట్గా ఎక్కడ మీరు ఫీల్డ్ మీద దిగి అటు వైసీపీ నాయకులు కానీ ఎవరైనా సరే వాళ్ళ మీద యాక్షన్ మీరు డైరెక్ట్గా తీసుకోవద్దని చెప్పి చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు మాకు చెప్పడం జరుగుతుంది. దానికి తగినట్టుగా మేము అందరం కూడా నడుచుకుంటున్నాం. ఒక పక్కన మేమందరం కూడా ఈ విధంగా మేము పరిపాలన చేసుకుంటూ పోతుంటే, ఇప్పుడు కూడా వైసీపీ నాయకులు రౌడీలుగా, గుండాలుగా ఇంకా వాళ్ళ ప్రభుత్వం ఉందనుకుని చాలా కబ్జాలు అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. చాలా పంచాయతీలలో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి అన్ని విధాలుగా కూడా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఇప్పుడు కూడా మాకు సమాచారం వస్తుంది. డెఫినెట్గా కలెక్టర్ గారితో కూడా ఇందాక నేను ఆఫీస్కి కలెక్టర్ గారిని కలవడానికి వచ్చినప్పుడు కూడా కొంతమంది బాధితులు బయట కూర్చొని వాళ్ళు కూడా కొన్ని రిప్రజెంటేషన్స్ నాకు ఇవ్వడం జరిగింది. మాకు న్యాయం చేయ పాపం వచ్చి పోవాలందరూ కూడా మాకు న్యాయం చేయమని వాళ్ళు అడుగుతుంటే చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు కూడా చూడడానికి. కలెక్టర్ గారు దృష్టిలో పెట్టారు, తప్పకుండా న్యాయం చేస్తామని ఆమె కూడా చెప్పడం జరిగింది. ఇది నాకు తెలిసి నంద్యాలలో జరుగుతున్న ఒక ఇష్యూ కూడా పార్టీ దృష్టికి మీ మీడియా మిత్రులందరూ కూడా దాన్ని ఫోకస్ చేయడం జరిగింది. పార్టీ దృష్టి కూడా పోయింది. డెఫినెట్గా ఎవరికి కూడా అన్యాయం చేయకుండా పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. దానికి తగినట్టుగానే అన్ని చర్యలు తీసుకుంటారని చెప్పి కూడా వాళ్ళకు కూడా న్యాయం చేస్తున్నాం. అదేవిధంగా ప్రజలకు కూడా అన్ని విధాలుగా కూడా న్యాయం జరుగుతుంది. వైసీపీ నాయకులు బురద జల్లడానికి, వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు చేసే కార్యక్రమాలు అడ్డుకోవడానికి అన్ని విధాలుగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు అన్ని ప్రాంతాల్లో కూడా. మొన్నటికి మొన్న నేను మీ అందరు కూడా చూస్తుంటారు, శిల్పా వెంచర్ ఏ విధంగా ఆళ్లగడ్డ ప్రాంతంలో వేసి ఇబ్బంది పెట్టారనే విషయము గత 2-3 సంవత్సరాల నుంచి నేను మొత్తుకుంటున్నా. వచ్చిన తర్వాత కూడా అధికారులు ఎక్కడ కూడా దాన్ని స్పందించకపోతే వాళ్ళని వెంటబడి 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 ఈరోజు ఒక స్థాయికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు దాని మీద యాక్షన్ తీసుకోవడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఒకసారి యాక్షన్ తీసుకోకపోతే అదే అలవాటు అవుతుంది. మా ప్రాంతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్న ప్రాంతంలో మాత్రము ఎవడో బయట నుంచి వచ్చి ఆళ్లగడ్డలో అన్యాయం చేసి కబ్జాలు చేసుకొని ఇది చేస్తామంటే నేను చూస్తూ కూర్చోలేను. సో డెఫినెట్గా వాళ్ళ మీద నేను ఎంత పెద్దవాళ్ళైనా ఎంత చిన్నవాళ్ళైనా ఎవడైనా సరే నా ప్రాంతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్న ప్రాంతంలో వచ్చి అరాచకాలు చేస్తామంటే ఒప్పుకోవడానికి మేము ఎవరు కూడా సిద్ధంగా చూస్తూ కూర్చోం. కాబట్టి నేను 2 సంవత్సరాల నుంచి దాని మీద పోరాటం చేస్తాను. దానికి తగినట్టుగానే ఈరోజు ఒక కొలిక్కి వచ్చింది. అదేవిధంగా ఇంకెవరికైనా అన్యాయం జరిగినా కూడా ప్రభుత్వం నిలుచుంటుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.